పాపాత్ములు దిగులు చెందవలసిన అవసరం లేదు. వారు ధైర్యంతో సన్మార్గమును అవలంబించినచో శ్రేయమును పొందగలరు. సముద్రం ఎంత విశాలంగా ఉన్నప్పటికీ ఒక చిన్న తెప్పచే దానినంతను దాటివేయవచ్చును. జ్ఞానం ఒక సముద్రం వంటిది. సముద్రం ఎంత పెద్దగా ఉంటుంది, అది జ్ఞానం కూడా అలాగే ఉంటుంది. కానీ ఆ సముద్రం అంత పెద్ద దాంట్లో కూడా చిన్న నావ దాంట్లో మనము పయనించి ఒడ్డుకు చేరవచ్చును. ఆ నావలో కూర్చుని మనము ఆ ఒడ్డు నదిని, సముద్రాన్ని దాటిపోవచ్చును. అలాగే ఈ జ్ఞానము అనే సాధనతో సద్గురువు యొక్క కృప నావచే మనము ఈ జీవిత భవసాగరాన్ని మనము దాటించి వేయగల ఒక శక్తి, కృప ఉంది ఇక్కడ. అట్లే పాప సముద్రం ఎంత అగాధంగా ఉన్నప్పటికీ జ్ఞానమను తెప్పచే నది తప్పక దాటివేయగలవు నువ్వు. నావ ఒక పాపం అనుకుంటే దాన్ని నీళ్ళలో జ్ఞానం అనే సముద్రంలో నువ్వు దాన్ని దాటగలవు నువ్వు. జ్ఞానం అనే నావ దీన్ని పట్టు అని చెప్తున్నాడు ఇక్కడ. జ్ఞానప్రాప్తి వలన పాపాత్ముడు సంసార సముద్రమును తప్పక దాటగలడని స్పష్టమవుతున్నది. దీనికి ఉదాహరణ వాల్మీకి ఇందులకు దృఢమైన దృష్టాంతం. ఇక్కడ ఒక వాల్మీకి ఇక్కడ మనకు చెప్పబడింది. అలాగే వాల్మీకి వలె బాబా గారు కూడా అదే స్థాయిలో జ్ఞానం సంపాదించి భగవంతుని సాక్షాత్కారం చేసుకొని జ్ఞానాన్ని అందరికీ బోధిస్తున్నారు. పాపియగు వాడు శాస్త్రమును చదవరాదు, వేదాంతమును తాకరాదు, ఓంకారమును ఉచ్చరించరాదు, గీతను పఠింపరాదు అను ఇట్టి వాక్యములకు అర్థమే లేదు. నాడు స్త్రీలు కూడా చదువుతుండ్రి, వేదాలు చదువుతుండ్రి, ఓంకారం అన్నీ చెప్తుండ్రి. తర్వాత కొన్ని ఏళ్ళు, సంవత్సరాలు, శతాబ్దాలు అయిన తర్వాత ఓంకారం పలకద్దు, ధ్యానం చేయొద్దు, గ్రంథాలు ఎవరు చదవకూడదని ఒకటి మధ్యలో ఈ జ్ఞానాన్ని, ధ్యానాన్ని, యోగాన్ని లుప్తం చేశారు దాన్ని. అంటే కప్పి ఉంచేసిండ్రు. మీరు దీనికి అర్హులు కారు అనేది దాన్ని పైకి పెట్టి పూజా పాటలు అన్నీ పైకి తీసుకురావడం జరిగింది. అసలైన జ్ఞానాన్ని, ధ్యానాన్ని లోపల పెట్టేసింది. అందుకని ఇక్కడ భగవద్గీతలో ఏమంటున్నాడు కృష్ణుడు అంటే, పాపి శాస్త్రంను చదవరాదని పెట్టిండు. వేదాంతంను వాళ్ళు ముట్టద్దు, కానీ ఇది కరెక్ట్ కాదు అంటున్నాడు. మళ్ళీ ఈ వాక్యాలకు అర్థమే లేదు. కావలసిన ఇప్పుడు పాపాత్మునికి బద్ధునికి విముక్తి సాధనము జ్ఞానము ముఖ్యం కదా, రోగికి మందు కావాలి.
మందు కావాలంటే డాక్టర్ దగ్గరికి పోవాలి. అలాగే అజ్ఞానికి ఏం కావాలి? విముక్తి అనే ఔషధం కావాలి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి మరి? అయితే సద్గురువులన్నా కావాలి, సంత మహాత్ములన్నా కావాలి, లేకపోతే గ్రంథాలన్నా కావాలి మనకి. అయితేనే దాని నుండి విముక్తి పొందుతాడు. కాబట్టి దుఃఖ సాగరంను దాటుటకు పాపాత్ములైన పుణ్యాత్ములైన నిర్భయంగా జ్ఞాన సంపాదన పొంది విముక్తి, ముక్తి, జీవన్ముక్తి పొందవచ్చును. ఈ జీవితం యొక్క దుఃఖ సాగరంను, దీని జీవితమే దుఃఖ సాగరం అంటున్నాడు ఇక్కడ, ఆనంద సాగరం కాదు. దుఃఖ సాగరాన్ని దాటితే నువ్వు ఆనంద సాగరానికి చేరుకుంటావు. ఇంకా మనం దుఃఖ సాగరంలోనే ఉన్నాం. ఈ ఆనంద సాగరానికి చేరాలంటే, ఈ విముక్తి పొందాలంటే దేని నుండి విముక్తి పొందాలి? ఈ అజ్ఞానం అనే దుఃఖం నుండి విముక్తి పొందితే అప్పుడు నువ్వు ఆనంద సాగరంలోకి నువ్వు గట్టు అప్పుడు బయటకు వెళ్తావు. అప్పటిదాకా ఇందులోనే ఉంటావు దుఃఖంతో. పోల్చుతున్నాడు ఇక్కడ కృష్ణుడు. జ్ఞానం ఒక అగ్ని అంటున్నాడు. బాగుగా ఓ అర్జున, ప్రజ్వలింపజేయబడిన అగ్ని కట్టెలను ఏ ప్రకారంగా బూడిద చేయగలదో ఆ ప్రకారమే జ్ఞానం అనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేయును. జ్ఞానం ఎలా ఉంటుందంటే, మనం కట్టెలన్నీ ఒక దగ్గర వేసి అగ్ని పెడితే అది మంటై భస్మం బూడిదైపోతుంది. అలాగే మన పాప కర్మలన్నీ అజ్ఞానమని మనము దాన్ని భస్మం చేయాలంటే ఈ జ్ఞానం అనే అగ్ని దానికి కావాలి. అప్పుడే అది అన్ని భస్మమై దూరం అయిపోతుంది మొత్తం. జ్ఞానంను అగ్నితో పోల్చి దాని మహిమ ఇక్కడ వర్ణిస్తున్నాడు. అగ్నితో పోల్చిండు దాన్ని. దుఃఖరాహిత్యము మరియు జన్మరాహిత్యము కలుగు. అజ్ఞానం చే దుఃఖం చే ఏం కలుగుతుంది మనిషికి? దుఃఖరాహిత్యం, దుఃఖంలో కూరుకుపోతాడు, ఎప్పుడు దుఃఖపడుతూనే ఉంటాడు. మళ్ళీ జన్మరాహిత్యం, జన్మ దుఃఖం, జరా దుఃఖం అంటే ఆ జన్మలోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఈ జ్ఞానం విననప్పుడు జ్ఞానము ఏమి ఇది కానప్పుడు జన్మరాహిత్యము కర్మరాహిత్యం వల్ల సిద్ధించును. జన్మ దేంతో వస్తుంది? నువ్వు కర్మలు చేయడం వల్ల జన్మరాహిత్యం పొందుతున్నావు. నువ్వు సత్కర్మలు చేసి మోక్షాన్ని పొందితే జన్మరాహిత్యం పొందనే పొందవు కర్మల వల్ల.
ये बाम बनाए, लेकिन ये कला पूर्वी की है। तो संतों को वो नहीं, वो राजे के काम आते। जो सही संत है ना, उसको करने का दूसरा कुछ भी जरूर नहीं। वो आंखों से यज्ञ कर सकते हैं, हाथों से यज्ञ करते हैं, है ना उद्धार, पांव से उद्धार होता।
ऐसा दुनिया में चल रहा है। मेरा बोलना काम है, जो मुझे मालूम है उतना उतना मैं करके रखता, आज ना कल याद आएंगे, ये गारंटी।
जरूर से याद आएगा।
याद भूलने की नहीं मेरा मोटे, अमर रह जाएगा। ऐसा हर किताब में मेरे को मिल रहा है कि कोई करे क्या ऐसा है, किसको हो गया क्या, एक दो शिष्य करे। अब शाही बाबा तो गुप्त रूप से काम करा, लिख के चले गए समाधि के बारे में, लिखे चले गए। राम ने एक ही शिष्य करा हनुमान, क्या दिया? बस आलिंगन दिया, बस शक्तिपात होगा। अरे साई बाबा सिर्फ कृपे से काम कर दी, लेकिन किताब में पूरा मेरा है संदेश। किताब में पढ़ा, जो मैं कर रहा चालू है वही है, कुछ भी फर्क नहीं है। विवेकानंद स्वामी, रामकृष्ण परमहंस, ज्ञानेश्वर, तुकाराम, कुछ भी नहीं। इतना की बातों में फर्क है। कौन से जमाने में कैसा काम करे, कृष्णा के जमाने में, कंस के जमाने में वो हथियार उठाना पड़ा कृष्णा को। रावण के बारे में, राम के बारे में उसको धनुष्य चलाने का काम पड़ा अवतार लेके। तो वैसे जहाँ जा कि ऐसा नहीं बोलना है कि वो ऐसा हो, वो राम तो ऐसा करा, कृष्ण तो ऐसा करा, तुम ऐसा क्यों करे, कभी नहीं जमता। वो कौन से हाथ से, कौन सा मौका कैसा है, क्या लगता, वही हथियार लेके दुनिया को उद्धार करते, ये बात सुनो। अब गीता में लिखा गया, कृष्ण अर्जुन को बोला कि अर्जुना, जब जब धर्म को गुलामी लगेंगे तब तक मैं अवतार लूंगा, दुष्ट का संहार करूंगा, भक्त का रक्षण करूंगा। तो ऐसे जब जब वो धर्म को गला, आप धर्म को गुलामी लगी, धर्म, हिंदू धर्म डूब गया। कंस ने 7 बच्चे मारे, वसुदेव देवकी 7 बच्चे मारे, तो उतना हल्ला हो गया। आज तो 60 लाख रोज भी गर्भ गिरा रहे औरत बच्चे के, तो कितना भगवान को गुस्सा आ जाएगा। 7 बच्चे के लिए अवतार लेना पड़ा।